DVM Telugu ఛానల్కి స్వాగతం. రంగాపురంలో ఘనముగా తల్లిపాలు వారోత్సవాలు. పలమనేర్ పట్టణంలో రంగాపురం అంగన్వాడీ కేంద్రం నందు వర్కర్ చిలకమ్మ అధ్యక్షతన శుక్రవారం తల్లిపాలు వారోత్సవాలను ఘనముగా నిర్వహించారు. ఈ వారోత్సవాలకు ICDS supervisor Nazma, GMSK Nagamani, ANM Anila ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ నాజ్మా మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు అన్ని సెంటర్లు నిర్వహిస్తామన్నారు. తల్లిపాలు వలన తల్లికి బిడ్డకు కలిగే లాభాలను క్లుప్తంగా వివరించారు. బిడ్డ పుట్టిన మొదటి గంటలోనే తల్లి పాలు మొదట పెట్టాలన్నారు. ముర్రు పాలు వలన బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి వస్తుందని, 6 నెలల పాటు తల్లి పాలు ఇవ్వాలని తెలిపారు. 6 నెలల తర్వాత బిడ్డకు అదనపు ఆహారాన్ని అందిస్తే బిడ్డ ఆరోగ్యంగా బలంగా ఉంటారన్నారు. అలాగే తల్లిపాలు ఇవ్వడం వలన తల్లికి రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ నుండి రక్షణ కలుగుతుందని, బిడ్డకు ఇన్ఫెక్షన్ రాకుండా నిరోధించడంతో పాటు శిశు మరణాలు తగ్గుతాయన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ హెల్పర్ పరిమళ, ఆశా వర్కర్ లత, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.